బుట్టాయగూడెం కరాటం రంగనాయకమ్మ ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసిన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు వైద్యుల పనితీరు, జనరల్ వార్డు, హాస్పిటల్ అభివృద్ధి పనుల రిజిస్టర్ తదితర విభాగాలను పరిశీలించారు.
మండలంలో సుమారు 25-30 కిలోమీటర్ల నుండి గర్భిణీలు ప్రసవం కొరకు జనరల్ వైద్యం కోసం ఈ సామాజిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి ఇన్పేషెంట్స్కి భోజన సదుపాయం కల్పించకపోవడాన్ని, వైద్యులు డ్యూటీలు సక్రమంగా నిర్వహించుకోకపోవడం వంటి పలు అంశాలు మీడియా ప్రతినిధులు గమనించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో సంబంధిత వివరాలను పరిశీలించారు ఎమ్మెల్యే.
నిన్న సాయంకాలం వచ్చారా? మరి ఇక్కడ ఇన్ని పేషెంట్లకి, రోగులకి భోజనాలు పెట్టాలి, పెడుతున్నారా మీకు? రాత్ర మధ్యాహ్నం తెలియదు. మీరు రాత్రి నిన్న సాయంకాలం జాయిన్ అయ్యారు. చూస్తున్నారా? చూస్తున్నారా? భోజనం ఏం లేదుగా, ఇప్పుడు కూడా లేదు కదా టిఫిను భోజనం అలాంటి. ఓకే. అమ్మ మీకు భోజనాలు పెడుతున్నారమ్మా? భోజనాలు పెడుతున్నారా? లేదు కదా.
భోజనం పార్సిల్ ఇవ్వట్లేదా?
ఎన్ని రోజులైంది మీరు వచ్చి? 4 రోజులు. 4 రోజుల నుంచి ఇంటికాడ నుంచే తెచ్చుకుంటున్నారు, ఎక్కడైతే పెడతలా.
అదిని ఇప్పుడు మనకి ఆరోగ్యశ్రీ అమౌంట్ డాక్టర్స్కి, నర్సులకి
అది డిస్ట్రిబ్యూట్ చేయాలి సార్. అవన్నీ సెపరేట్ చేసి ఉంచాను సార్. డిస్ట్రిబ్యూట్ చేయాలి సార్. ఇది యాక్చువల్‌గా కాంట్రాక్టర్ సార్. కాంట్రాక్టర్ ఈయన ద్వారా మనకి డైట్ ఇచ్చేవారు సార్.
అవును, వీళ్ళకి సంబంధం ఉండదు కదా.
మనకు కాంట్రాక్ట్ ఎవరో తెలియదు, మనం వీళ్ళ ద్వారానే పెట్టారు సార్.
మీది ఎక్కడ?
నాగేశ్వర ఊళ్ళో.
మీకు ఫోన్ చేస్తే మీరు తీసుకొచ్చేస్తారా?
అవును సార్.
అవును సార్, మేము తీసుకొచ్చేస్తాం.
ఎంత రావాలి?
యాక్చువల్‌గా ఈయన ఈయన కంటిన్యూ చేస్తా అన్నారు సార్.
ఎక్స్ట్రా 400 600
ప్రెజెంట్ క్లియర్ చేస్తే కంటిన్యూ చేస్తా అన్నారు సార్.
స్టాఫ్ తీసుకొని రండి.
స్టాఫ్ కాదు.
అదే స్టాఫ్ సార్ సార్ పేషెంట్ తీసుకొచ్చిన భోజనాలు సార్.
యాక్చువల్‌గా డ్యూటీలో చేసిన స్టాఫ్ కూడా ఇస్తారు సార్ డైట్. మన టిఫిన్‌లో ఆ అమౌంట్ కూడా పెడతారు. డ్యూటీలో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరికీ డైట్ ప్రొవైడ్ చేస్తారు. మేము డిఫరెంట్‌గా ఉంటుంది సార్.
అవును, కుదరదు కదా.
జనరల్‌గా పెట్టినట్టు పెట్టారు మనకి డైట్‌కి పర్ డే పర్ పర్సన్ 70 rupees ఇస్తారు సార్. గవర్నమెంట్ నుంచి మనకి వచ్చేది. అందుకని టిఫిను, 2 భోజనాలు, రైసు, పాలు అన్నీ పెట్టారు సార్ ఆయన. ఆ అమౌంట్ మరి సరిపోవట్లేదని వాళ్ళు అంటున్నారు.
ఇక్కడ నేను వచ్చాను, విజిటింగ్ వచ్చాను ఇక్కడ హాస్పిటల్కి. ఇక్కడ చాలా మంది పేషెంట్స్ ఉన్నారు కానీ వాళ్ళకి ఫుడ్ లేదు ఇక్కడ. మరి ఎలాగది, దాన్ని ఎలాగా? మీరు చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి.